మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
నెట్ఫ్లిక్స్లో ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న టాప్ 10 సినిమాల జాబితా విడుదలైంది. Hrithik Roshan నటించిన వార్ 2 హిందీ వెర్షన్ అగ్రస్థానంలో నిలవగా, కన్నడ చిత్రం కాంతార 3 సంవత్సరాలుగా ఓటీటీలో దుమ్మురేపుతూ ఇప్పుడు రెండో స్థానంలో ఉంది. మరిన్ని ఆసక్తికర చిత్రాల వివరాలు తెలుసుకుందాం. నెట్ఫ్లిక్స్లో ట్రెండింగ్లో ఉన్న టాప్ 10 సినిమాలో ఫస్ట్ ప్లేస్లో ఉంది war 2 Hindi version movie. Hrithik Roshan, junior NTR, Kiara Advani నటించిన ఈ సినిమా హిందీ, తమిళ వెర్షన్లు మొదటి స్థానంలో ట్రెండింగ్లో ఉన్నాయి. అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేసిన ఈ స్పై యాక్షన్ డ్రామా box office దగ్గర పెద్దగా ప్రభావం చూపించలేకపోయింది. యావరేజ్ టాక్ సొంతం చేసుకుంది. కానీ ఓటీటీలో మాత్రం దుమ్మురేపుతోంది. కన్నడ స్టార్ నటుడు Rishab Shetty నటించి, డైరెక్ట్ చేసిన సినిమా కాంతారా. 2022లో సైలెంట్గా వచ్చి, భారీ విజయాన్ని సొంతం చేసుకుంది ఈ సినిమా. ఇక ఈ మూవీ 3 ఏళ్లుగా ఓటీటీలో మంచి రెస్పాన్స్తో కొనసాగుతోంది. తాజాగా కాంతార హిందీ వెర్షన్ నెట్ఫ్లిక్స్లో రెండో స్థానంలో ట్రెండింగ్లో ఉంది. ఈ యాక్షన్ థ్రిల్లర్కు రీసెంట్గా ప్రీక్వెల్ కూడా రిలీజ్ అయ్యి, బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఒక యానిమేటెడ్ మూవీ భారీ విజయం సాధించడం నిజంగా అందరినీ ఆశ్చర్యపరిచిన విషయానికి. దాదాపు 30 కోట్ల బడ్జెట్తో నిర్మించిన Mahavatar Narasimha సినిమా బాక్సాఫీస్ దగ్గర దాదాపు 300 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఈ సినిమాను South Indian production house Clean Productions నిర్మించింది, హోంబలే ఫిల్మ్స్ సమర్పించింది. అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించిన ఈ సినిమా నెట్ఫ్లిక్స్లో మూడో స్థానంలో ట్రెండింగ్లో ఉంది. ఇక ఇండియాలో ట్రెండింగ్లో ఉన్న Hollywood movie The Woman in Cabin 10. ఈ సైకలాజికల్ థ్రిల్లర్ సినిమా నాలుగో స్థానంలో ట్రెండింగ్లో ఉంది. ఈ బ్రిటిష్ సినిమాకు సైమన్ స్టోన్ దర్శకత్వం వహించారు. కైరా నైట్లీ, గై పియర్స్ లాంటి నటులు ముఖ్య పాత్రలు పోషించారు. ఇక నెట్ఫ్లిక్స్ ట్రెండింగ్లో మరోసారి వార్ 2 మరోసారి ట్రెండింగ్ లిస్ట్లోకి యాడ్ అయింది. అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించిన spy action thriller War 2 Telugu version ఐదో స్థానంలో ట్రెండింగ్లో ఉంది. ఈ సినిమాలో Hrithik Roshan, జూనియర్ ఎన్టీఆర్, కియారా అద్వానీ నటించారు. అజయ్ దేవగన్, మృణాల్ ఠాకూర్, రవి కిషన్ లాంటి సీనియర్ తారలు నటించి మెప్పించిన సినిమా Son of Sardaar 2. Vijay Kumar Arora direct చేసిన ఈ కామెడీ సినిమా ఓటీటీ ప్లాట్ఫామ్ అయిన నెట్ఫ్లిక్స్లో ఆరో స్థానం సాధించి ట్రెండింగ్లో ఉంది. ఈ రొమాంటిక్ డ్రామాలో సిద్ధాంత్ చతుర్వేది, తృప్తి డిమ్రి ప్రధాన పాత్రలు పోషించారు. ఈ సినిమాకు షాజియా ఇక్బాల్ దర్శకత్వం వహించారు. ఈ సినిమా నెట్ఫ్లిక్స్ ట్రెండింగ్లో ఏడో స్థానంలో ఉంది. ఈ రొమాంటిక్ మ్యూజికల్ డ్రామా ఇప్పటికీ ప్రేక్షకులను ఆకట్టుకుంటూ ఎనిమిదో స్థానంలో ట్రెండింగ్లో ఉంది. మోహిత్ సూరి దర్శకత్వంలో అహాన్ పాండే, అనీత్ పడ్డా హీరో హీరోయిన్లుగా నటించారు. 30 కోట్ల చిన్న బడ్జెట్తో రూపొందిన ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర దాదాపు 300 కోట్లకు పైగా కలెక్షన్స్ను సాధించింది. నెట్ఫ్లిక్స్లో తొమ్మిదో స్థానంలో కామెడీ థ్రిల్లర్ Inspector Gende ట్రెండింగ్లో ఉంది. మనోజ్ బాజ్పేయి, జిమ్ సర్బ్, సచిన్ ఖేడేకర్, గిరిజా ఓక్ లాంటి నటులున్న ఈ సినిమాకు చిన్మయ్ మాండ్లేకర్ దర్శకత్వం వహించారు. బాలీవుడ్ ఆడియన్స్ను కడుపుబ్బా నవ్విస్తుంది ఈ మూవీ.
ఇది మలయాళ రొమాంటిక్ కామెడీ సినిమా. దీనికి అల్తాఫ్ సలీం దర్శకత్వం వహించారు. 10వ స్థానంలో ట్రెండింగ్లో ఉన్న ఈ సినిమాలో పుష్ప ఫేమ్ ఫహద్ ఫాసిల్, కళ్యాణి ప్రియదర్శన్, రేవతి, ధ్యాన్ శ్రీనివాసన్ నటించారు. మొత్తంగా నెట్ఫ్లిక్స్లో వివిధ భాషల, జానర్ల చిత్రాలు వీక్షకులను ఆకట్టుకుంటున్నాయి. వార్ 2, కాంతార వంటి సినిమాలు ఓటీటీలో తమ ప్రస్థానాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నాయి. నిరంతరం కొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి.